అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ నరసింహారెడ్డిని. గైస్, రెగ్యులర్ జాబ్ చేసేవాళ్ళు నాకు జాబ్ ఉంది, సైడ్ ఇన్కమ్ వద్దు అని అనుకుంటారు. సో వాళ్ళ గురించి ఒక టెన్ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా గైస్? గైస్, ఫస్ట్ వచ్చేసి healthy food and freedom second, and third peace mind, and fourth comfortable, and fifth safety, six options, seven coverage, eight happy family, nine health and life and healthy food and and freedom. ఓకేనా? ఇవన్నీ చెప్పిన పాయింట్లలో ఏ ఒక్క పాయింట్స్ ఇట్లా మీ దగ్గర లేకపోతే ఖచ్చితంగా మీరు కంఫర్ట్ జోన్ కాదు, రిస్కీ జోన్ అని గుర్తుంచుకోండి. హెల్త్ అంటే మన ఆరోగ్యం మంచిగా కాపాడుకోవాలన్నా డబ్బులు అనేది కావాలి. హెల్తీ ఫుడ్, మన ఆరోగ్యం మంచిగా ఉండాలన్నా జంక్ ఫుడ్ వదిలేసి హెల్తీ ఫుడ్ తినాలి, దానికైనా డబ్బులు కావాలి. నెక్స్ట్ మన ఎక్స్పెన్స్ అంటే ఏదైనా ఎమర్జెన్సీ యూజ్ అవ్వాలన్నా మన దగ్గర సేవింగ్ అనేది ముందే ఉండాలి, డబ్బు. అండ్ సేఫ్టీ, మన బ్యాక్ బోన్ ఉండాలి. అంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఫ్యామిలీకైనా మనకైనా మన దగ్గర సైడ్ ఇన్కమ్ అనేది ఉంటే మనం సేఫ్ జోన్లో ఉన్నట్లు. నెక్స్ట్ ఫ్రీడమ్, ట్రావెలింగ్ చేయాలి, మనం అనుకున్న ప్రదేశాలన్నీ తిరగాలి అండ్ లగ్జరీ లైఫ్ అనేది కావాలనుకున్న డబ్బు మాత్రం సంపాదించాలి. నెక్స్ట్ మన ఫ్యామిలీ, మన ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలన్నా మనకు డబ్బులు సంపాదించడం ముఖ్యం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అంటే ఇవల్ల ఎందుకు చెప్పానంటే సైడ్ ఇన్కమ్ ఎంతో అవసరం అని. ఇది ఎంతవరకు నిజం అనేది మీరు కామెంట్ చేయండి. కింద నా నెంబర్ ఇస్తాను, మిగతా వివరాలకు నాకు కాల్ చేయండి. కాల్ అయ్యి మీ స్లాట్ బుక్ చేసుకోండి. డిస్కౌంట్ కోడ్స్ లిమిటెడ్ ఉన్నాయి. Please join and digital skills నేర్చుకొని మీ ఓన్గా వర్క్ నేర్చుకోవచ్చు అండ్ అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకుంటూ మనీ అయినా సంపాదించవచ్చు. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే మీరు కోర్స్ జాయిన్ అయ్యి మీ కోర్స్ నేర్చుకొని మీరు డిజిటల్ వర్క్ నేర్చుకొని మీ క్యాన్వాలో ఫోటో ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్ నేర్చుకొని మీ బర్త్డే విషెస్, మీ family wedding wishes and whatever మీ ఓన్గా చేసుకోవచ్చు, వేరే వాళ్ళకి అప్రోచ్ అవ్వకుండా. సో ఇంకెందుకు ఆలస్యం, కింద నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి.
జాయిన్ అయిపోండి. అండ్ ఇది ఇది genuine government trusted company, limited slots ఉన్నాయి. Please join. All the best అందరికీ.